నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, komuravelli mallanna క్షేత్రం వెనక దాగున్న రహస్యాలు మా కోసం తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అమ్మ. చాలామందికి కొమరవెల్లి మల్లికార్జున స్వామి సాక్షాత్తు శివస్వరూపము. ఆయన రాజులతో పోరాడి ఈ కొమరవెల్లి మల్లికార్జున స్వామి, ఈ మల్లికార్జునుడు అనేటటువంటి రాజుగారు ఎవరైతే ఉన్నారో ఆయన శివప్రసాదము, సాక్షాత్తు శివుడే. ఈయన రాజులతో పోరాడి ఎక్కడో కజకిస్తాన్ అవతల ఉన్నటువంటి పసుపు పంటను మన భారతదేశానికి తీసుకొని రావడం జరిగింది అని అక్కడ స్థల పురాణం అన్నమాట. అయితే ఇప్పటికీ భక్తులు అక్కడ పసుపునే
అవును గురుగారు, పసుపునే.
ప్రధాన నివేదనగా, ప్రధాన ప్రసాదంగా వాడుతూ ఉంటారు. అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళందరూ పసుపును రాసుకోవడము, శరీరానికి పసుపు నీళ్ళను నీళ్ళలో కలుపుకొని తాగడము, అక్కడ వాళ్లకు ఒంటి మీదకి శివశక్తులు ఆవాహన అయినప్పుడు ఈ పసుపు నీళ్ళనే ప్రోక్షణ కానీ అభిషేకం కానీ చేయడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
అవును.
దాన్ని వీళ్ళు పసుపు అనకుండా అక్కడ ప్రత్యేకంగా బండారు అని అంటారు కదా.
బండారి అంటారు. అవును.
అయితే స్వామివారు అక్కడ వెలవడానికన్నా ముందే కొమరవెల్లి అనేటటువంటి ఊరు నామం ఉంది.
ఆహా, ఓకే.
దానికి కారణం ఏంటి అంటే అది కొమరవెల్లి కాదు, కాలానుగుణంగా కొమరవెల్లి అని వచ్చింది. కానీ దాని పేరు కుమారవెల్లి క్షేత్రం.
ఓకే, కుమారవల్లి.
సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శ్రీశైలం నుంచి అలిగి ఇప్పుడున్నటువంటి కుమారవెల్లిగా, ఇప్పుడు మనం కొమరవెల్లిగా పిలుచుకునేటటువంటి కుమారవెల్లి ఈ ప్రదేశం ఏదైతే ఉందో ఇక్కడ వల్లీదేవితో, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇద్దరు భార్యలు తెలుసు కదా, వల్లి దేవసేన.
అవును.
అయితే ఇక్కడ వల్లి అమ్మవారితో ఈ కుమారస్వామి ఇద్దరూ కూడా తపస్సు చేసినటువంటి క్షేత్రం ఇది. అందుకే దాని పేరు కుమారవెల్లి క్షేత్రం అని ఉండేది. అది కాలానుగుణంగా కొమరవెల్లి క్షేత్రంగా వచ్చింది.
ఓకే. అవును, మారింది.
అయితే స్వామివారు శ్రీశైలం నుంచి ఈ కుమారవెల్లి ఇక్కడ తపస్సు చేసుకొని ఇక్కడ నుంచి కడప దగ్గర ఒక క్షేత్రం ఉంది. అక్కడ సుబ్బారాయుడు అని ఒక దేవాలయం ఉంది. ఆ క్షేత్రం అక్కడ సుబ్బరాయుడిగా సర్పరూపంలో స్వామివారు అవతారం ఎత్తారు అని ఒక పురాణ గాథ ఉంది. కాబట్టి ఇక్కడి నుంచి కడప క్షేత్రానికి వెళ్ళడం జరిగింది. స్వామివారు కొంతకాలము వల్లి సమేతులై ఇక్కడ తపస్సు చేసినటువంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో పరమేశ్వరుడు కూడా ఆ పర్వత గుహల్లో, కొండ గుహల లోపల స్వామివారు బండారితో సహా ఇద్దరు భార్యలు ఉంటారు ఇక్కడ స్వామివారికి, ఇద్దరు భార్యలతో.
అవును గురువుగారు.
ఇంకా మామూలుగా అయితే వాళ్ళు గంగమ్మ గౌరమ్మ స్వరూపం అని చెప్తారు. ఇద్దరు భార్యలు కూడా గంగమ్మ గౌరమ్మ స్వరూపాలు.
గౌరమ్మ అంటారు.
సాక్షాత్ పరమేశ్వరుడే రాజుగా, మల్లికార్జున మల్లన్న రాజుగా, మల్లన్న దేవుడిగా, మల్ల దేవుడిగా, అట్లా రకరకాల జానపదాలు కదమ్మా ఇవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే కొన్ని పురాణాలు, స్థల పురాణం ఇది. అయితే ఇది జానపదం, ఇతివృత్తం అంటారు దీన్ని. ఇది జానపదం. స్వామివారు సాక్షాత్తు ఆ మల్లికార్జున స్వామివారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు దర్శనమిచ్చి, నేనే నీ గర్భంలో పుడతాను, రాబోవు తరాల్లో నా ఉనికి ప్రజలందరికీ తెలుస్తుంది, వాళ్ళ కష్ట నష్టాలన్నీ కూడా తొలగిపోయేలాగా నేనే ఉంటాను అని ఆ తల్లిగారు ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లిగారికి కళ్ళు రావడము, ఇదంతా ఇతివృత్తాంతము జానపదాల్లో ఇవన్నీ మనం చూస్తూనే ఉంటాం.
హ్మ్. హ్మ్. మల్లన్న చెప్పాడు. హ్మ్.
అందుకే mallanna patnam, mallanna jathara ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి.
అవును.
అందుకే భక్తులకి ఇప్పుడు మనకు సమ్మక్క సారక్క ఎలా అయితే సొంత కోయగూడము అని ఇంట్లో అక్క చెల్లెళ్ళు అని ఎట్లా అయితే ఇలా అంటారో, అట్లా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్లకు komuravelli mallanna అలా రాజుగా కష్టపడి వీళ్ళకు పసుపు పంటను తీసుకొచ్చినటువంటి బండారు దేవుడిగా ఇట్లా ఇతివృత్తాలు చాలా ఉంటాయి.
చూస్తూ ఉంటాం. హ్మ్. హ్మ్.
కానీ సాక్షాత్తు పరమేశ్వర స్వరూపం అది. ఆ క్షేత్రంలో ఇంకా తెలియని విశేషం ఏంటంటే సాక్షాత్తు అమ్మవారు వాయు రూపంలో తిరుగుతూ ఉంటుంది అక్కడ.
ఓకే. హ్మ్.
ఎవరి ఒంటి మీద గాలులు సోకినా ధూళులు సోకినా ఏదున్నా ఆ అమ్మవారు వాటన్నిటిని వదిలేస్తూ ఉంటుందంట.
హ్మ్.
అందుకే ఆ ప్రాంతంలో పడుకునే వాళ్ళు కొంతమంది రాత్రిపూట నిద్ర చేస్తే తెల్లారి కల్లా ఒంటి మీద ఉన్న గాలి ధూళి అన్నీ తొలగిపోయేవి.
హ్మ్.
వెంటనే ఆ బండారు పసుపు ఏదైతే ఉందో ఆ పసుపుని ఒళ్ళంతా చల్లి చక్కగా స్నానం చేయించగానే వాళ్ళు స్వస్థత పొందేవాళ్ళు.
హ్మ్.
ఇప్పటికీ కూడా అంతుచిక్కని వ్యాధులు, అంతుచిక్కని రోగాల వల్ల బాధపడుతుండేటువంటి వాళ్ళు ఆ కొమరవెల్లి బండారు పసుపు ఏదైతే ఉందో అది తెచ్చుకొని నీళ్ళల్లో కలుపుకొని తాగడం వల్ల వాళ్ళకు శుభాలు కలుగుతున్నాయి.
హ్మ్.
కానీ కాలానుగుణంగా ఈ ఎక్కడైనా కానీ నాణ్యత లోపించడం వల్ల ఇప్పుడు ఒరిజినల్ పసుపులు కాకుండా అన్ని పిచ్చి పిచ్చి పసుపులు వాడి దాన్ని రకరకాలుగా ఇచ్చేసుకుంటున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ పసుపును నీళ్ళలో కలిపి తాగడం అనేది ఆనవాయితీ మొత్తానికే ఇదైపోయింది.
అవును. పోయిందసలు ఎవరికీ తెలియదు.
ఇప్పటికీ ఎవరైనా కానీ ఒరిజినల్ పసుపు మనము పసుపు కొమ్ములను పండించి మనము తీసుకెళ్ళి కొమరవెల్లి క్షేత్రంలో స్వామివారికి నివేదన కానీ అర్చన చేసుకొని కొంచెం పసుపును స్వామివారి దగ్గర నుంచి ఒరిజినల్ పసుపును తెచ్చుకుంటే 3 సార్ల శ్రీ మల్లికార్జునాయ నమః అని 3 సార్లు అనుకొని చిటికెడు పసుపు నీళ్ళల్లో కలిపి తాగిచ్చినా పాలల్లో కలిపిచ్చినా కానీ వాళ్లకు ఆది వ్యాధి జ్వరాదులు వాళ్ళకున్న కష్టములన్నీ తొలగిపోతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతటి క్షేత్ర మహత్యం అది.
హ్మ్.
మల్లికార్జున స్వామి వారికి పసుపు నీళ్లతో అభిషేకం అనేది ఇష్టం. అక్కడ స్వామివారికి పసుపు నీళ్ళతో అభిషేకం చేసేవాళ్ళు.
హ్మ్.
కాలానుగుణంగా జనాలకు వీట్ల మీద అంతా తగ్గిపోయేది. ఇంకొకటి ఏంటంటే అక్కడ కొమరవెల్లి క్షేత్రంలో రకరకాల జీవహింసలతో కూడినటువంటి వంటలను వండుకొని తింటూ ఉంటారు వాళ్ళు.
అవును.
కానీ ఎవ్వరూ కూడా లోపలికి వెళ్ళి నైవేద్యం పెట్టరు. స్వామివారు కంప్లీట్ పసుపు భక్షకుడు, పసుపును తప్ప ఏది తినరు. కానీ నరదిష్టి
ఎలాంటి నైవేద్యం కూడా పెట్టరు, ఓన్లీ పసుపే.
ఎక్కడా కూడా మామూలుగా నివేదన ఓకే, కానీ మాంసములు మద్యములు ఇలాంటివి కొమరవెల్లి మల్లికార్జున స్వామి వారు పెట్టరు. మామూలుగా కొంతమంది భైరవులకు
కానీ బయట స్వీకరిస్తారు కదా గురుగారు.
బయట వీళ్ళ విశ్వాసం అంతే, కానీ ఆ క్షేత్రములో ఒకవేళ అలా ఎవరు పెట్టినా అవి భూతప్రేత పిశాచాలకి వెళ్తాయి తప్ప ఇది కాదు.
ఓకే ఓకే.
ఎందుకంటే అక్కడ మల్లికార్జున స్వామి వారు ఆయన భూతనాథుడు. చాలామందికి తెలియదు ఈ విషయం. ఏ దేవాలయంలో అయినా కానీ పరమేశ్వరుడు భూతనాథుడు. మనకెట్లా అయితే ఆ స్వామివారు పశుపతో, అలానే ఈ భూతాలకు భూతగణాలకు ప్రేతగణాలకు కూడా భూతనాథుడు. అందుకే స్వామివారు ఏం చెప్పారు అంటే, నా దేవాలయంలో ఎవరు వచ్చినా, నా బండారు ఎవరు రాసుకున్నా వాళ్ళను మీరు విడిచిపెట్టి వెళ్ళాలి.
ఓకే ఓకే.
ఆ భూత ప్రేత గణాలన్నీ కూడా శరీరంలో అప్పటి వరకు ఆవాహన అవుతాయి కదా, గుడి నుంచి బయటికి రాగానే వెళ్ళిపోతాయి అవి. మరి వెళ్ళిపోయినప్పుడు వాటికి ఆకలి ఉంటుంది కదా, ఆ దాని కొద్దీ వీళ్ళు ఏంటంటే అక్కడ వంట వండి ఓ నలుగురు ఐదుగురు బంధువులు అందరితో వండి కొన్ని అక్కడ నైవేద్యం పెట్టేసి తినేస్తారు.
అవును.
ఆ నైవేద్యం పెట్టింది ఏదైతే ఉందో అవి ఆ భూత ప్రేత గణాలు తినేసి మళ్ళీ వీళ్ళను పట్టుకోకుండా సంతృప్తి చెంది వెళ్ళిపోతాయి.
ఓకే.
అదే కానీ ఆలయ ప్రాంగణంలో వీళ్ళు తినకూడదు అసలైతే, అజ్ఞానం వల్ల తింటున్నారు. ఇంటికి వచ్చి నమస్కారం చేసుకొని అసలు ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా ఏ భగవంతుడు కూడా మాంసాహారాలను ఎంకరేజ్ చెయ్యరు.
మాంసాహారం తినకూడదు అసలు.
ఇవన్నీ దిష్టి, ఇవన్నీ క్షుద్రము, భూతప్రేత పిశాచాలను శాంతింపజేయడం కొరకు వాటి కోసం చేసేటటువంటివే. ఏ దేవాలయంలో అయినా గ్రామ దేవతలైనా కానీ ఏ దేవతలైనా కానీ ఖచ్చితంగా మాంసాహారం పెడితేనే భక్తులను అనుగ్రహిస్తాము అని ఎక్కడా చెప్పలేదు. కాలానుగుణంగా మూఢనమ్మకాలు బాగా పెరిగి అది ఆచారంగా ప్రారంభమైంది తప్ప వేరే ఏం లేదు.
అవును, మారింది.
మాంసాహారము లేకుంటేనే భగవంతుడు చక్కగా ఇది చేస్తాడు. ఈ విషయం చిన్నపిల్లలకు కూడా తెలుసు.
అవును.
అలా
కానీ ఇప్పుడు ఏ గుళ్ళో చూసుకున్నా పొట్టేల్ని, మేకల్ని, కోళ్ళని కోసి తింటున్నారు.
ఇంకా టైం పడుతుంది జనాలకు. అజ్ఞానము అనేది కొన్ని కావాలని వాళ్ళకి తెలిసినా కానీ ఇక దానికి అలవాటు పడ్డారు కాబట్టి ఆ రుచి మరిగి భగవంతునికి ఇది చేసుకుంటున్నారు తప్ప వేరే ఏం లేదు తల్లి. అవి చిన్న చిన్నగా మార్పులు జరుగుతాయి. చాలామందికి ఇప్పుడిప్పుడు తెలుసుకొని ఆదివారం రోజున మాంసాహారం తినకూడదు అన్నటువంటి విషయాలు, దేవాలయ క్షేత్రాల్లోకి వెళ్ళినప్పుడు జీవహింస చేయకూడదు అన్నటువంటి విషయాలు ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్నారు. మెల్లిమెల్లిగా సెట్ అవుతుంది. ఆ స్వామివారికి విశేషంగా పసుపు మాత్రమే ప్రాధాన్యం. అందుకే కొమరవెల్లి వెళ్ళినప్పుడు మంచి పసుపును స్వామివారి దగ్గర పెట్టుకొని ఇంటికి తీసుకొచ్చుకొని చిటికెడు పసుపును ఓం శ్రీ మల్లా మల్లన్న నమః అన్న, మల్లికార్జున నమః ఇలా పిలిచినా నమశివాయ అనుకున్నా పర్లేదు. చిటికెను పసుపుడు కొంచెం పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ కలిపి కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ తాగితే ఆది వ్యాధి జ్వరాలు భూతప్రేత పిశాచ బాధలు అన్నీ తొలగిపోతాయి.
ఓకే గురుగారు, komuravelli mallanna క్షేత్రం వెనుక దాగున్న రహస్యాలు ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, గురుగారు మీతో మాట్లాడతారు. Thank you.